హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోలో మీకు బీజెడ్సీ కోర్స్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఎందుకంటే నేను బీజెడ్సీ కోర్స్ చేసి, అంటే అది చదివి నేను ఒక 5 ఇయర్స్ అయ్యిందన్నమాట. సో తర్వాత నుంచి నా కెరియర్ గ్రోత్ ఎలా ఉంది, నాకు నిజంగా ఈ కోర్స్ అనేది గ్రాడ్యుయేషన్లో యూజ్ అయిందా, అండ్ అలాగే ఒకవేళ బీజెడ్సీ తీసుకుంటే తర్వాత వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అండ్ తర్వాత మనకి ఏమేమి పీజీలో మనం ఏమేమి చేయొచ్చు, అండ్ వాటి వల్ల యూజ్ ఏంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే వినండి. సో ఇంటర్లో బైపీసీ తీసుకున్న వాళ్ళు డిగ్రీలో జెడ్ఎన్సి లేకపోతే బీజెడ్సీ తీసుకుంటాం కదా, ఎందుకంటే సైన్స్ రిలేటెడ్గా. సో అందుకని బీజెడ్సీ తీసుకుంటారా, జెడ్ఎన్సి తీసుకుంటారా అంటే జువాలజీ, న్యూట్రిషన్, కెమిస్ట్రీ ఉంటుంది జెడ్ఎన్సీలో. అండ్ అలాగే బీజెడ్సీలో అయితే మీకు బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకి బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీలో the main subject is first, అంటే మనకి ఫస్ట్ డిగ్రీ అయిన తర్వాత చూసుకోవాలి కదా. మోస్ట్లీ యూనివర్సిటీల్లో తప్ప బాటనీ, జువాలజీ అనేవి యూనివర్సిటీస్లోనే ప్రొవైడ్ అవుతాయండి పీజీ కోర్సెస్లో. మనకైతే మామూలుగా మన టౌన్స్లో కానీ సిటీస్లో కానీ మామూలు కాలేజెస్లో అయితే ఇవి ఉండవు. మోస్ట్లీ అన్ని కాలేజెస్లో వాళ్ళు ప్రొవైడ్ చేసే కోర్సెస్ ఏంటి అంటే analytical chemistry and organic chemistry ఉంటాయి అన్నమాట. సో మనము బీజెడ్సీ చేసాము, మనకి బాటనీ బాగా వచ్చు, కానీ మనకి ఆపర్చునిటీస్ తక్కువ ఉంటాయి కాలేజ్లో జాయిన్ అవ్వడానికి. ఇప్పుడు పీజీ సెట్ చేసి బాటనీకి రాసి ఇక్కడేమో కెమిస్ట్రీ ఉంటుంది, మనకి చదవడానికి ఉండదు. అండ్ అలాగే నాకు తెలిసి ఏంటంటే బీజెడ్సీ చేసిన వాళ్ళకి కంప్యూటర్స్ ఉండదు. ఇప్పుడు మోస్ట్లీ స్కూల్లో టీచర్గా చేయాలన్నా సరే, లేకపోతే ఏమైనా హాస్పిటల్స్లో కంప్యూటర్ వర్క్ చేయాలన్నా, బ్యాంక్స్లో చేయాలన్నా, ఏ దేనికైనా సరే ఇదైతే ఉపయోగపడదు. బీజెడ్సీ మోస్ట్లీ ఏంటంటే ఒక అగ్రికల్చర్ సైడ్ కానీ, ఫార్మసీ సైడ్ కానీ, ఒకవేళ మీరు టీచర్గా అవుదామా అనుకుంటే ఓకే, బీఎస్సీ చేశారు కాబట్టి గ్రాడ్యుయేషన్ కాబట్టి సైన్స్కి తీసుకుంటారు. అది కూడా మీ దగ్గర బీఈడీ ఉండదు, పీజీ ఉండదు కాబట్టి ప్రైమరీ వరకే చెప్పగలరు. సో ఇక్కడ వరకు అయితే ఇదే యూజ్ ఉంటుందండి, అంతకు మించి అయితే ఏ జాబ్స్ రావు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే నేను బీజెడ్సీ చేసిన తర్వాత నేను ఫీల్ అయింది ఏంటంటే, ఓకే నేను బీజెడ్సీ కాకుండా అదర్వైజ్ ఎంపీసీ తీసుకుని దాని తర్వాత బీటెక్ చేసిన, ఆర్ అదర్వైజ్ ఇది కాకుండా నేను మ్యాథ్స్ బేస్డ్కి వెళ్ళిన, నాకు అట్లీస్ట్ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళే ఆపర్చునిటీ అయినా ఉండేదన్నమాట. సో బీజెడ్సీ ఏంటంటే totally it's full of science కదా, సైన్స్కి సంబంధించిందే ఉంటుంది. గ్రాడ్యుయేషన్ పట్టుకుని జాబ్స్ కావాలి అంటే రావు. అండ్ అలాగే దానికి పీజీ ఉండాలి. బాటనీ, జువాలజీ అయితే కంపల్సరీ యూనివర్సిటీస్కి వెళ్ళే చదవాలి. కెమిస్ట్రీ అయితే అన్ని చోట్ల ఉంటుంది. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే, ఇది మనము ఒక జాబ్ చేస్తూ పీజీని అప్పుడప్పుడు కాలేజ్కి వెళ్ళి రెగ్యులర్ సర్టిఫికేట్ తెచ్చుకునేలా బీఈడీలా చేద్దామంటే కుదరదు. ఎందుకంటే కెమిస్ట్రీకి ప్రాక్టికల్స్ ఉంటాయి, బాటనీకి ఉంటాయి కాబట్టి కంపల్సరీ రెగ్యులర్గా వెళ్ళి చదవలసిందేనండి. అండ్ ఇంకొకటి ఏంటంటే బీజెడ్సీ చేసిన వాళ్ళు హాస్పిటల్స్లో నర్సులుగా వాటిలుగా ఇవన్నీ కాదు. మళ్ళీ ఇంకొకటి, గ్రాడ్యుయేషన్ చేసి మనం యూపీఎస్సికి, సివిల్స్ ఎగ్జామ్స్కి అన్నిటికి ప్రాక్టీస్ అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే మీరు కనుక డిగ్రీలో బీజెడ్సీ కోర్స్ చేసే ముందు బ్రీఫ్గా, అంటే ఫస్ట్ డిగ్రీ గురించి ఆలోచించద్దు, పీజీలో మీరు స్పెషలైజేషన్ ఏది చెయ్యాలి అనుకుంటున్నారు అది థింక్ చేసుకుని దాని బేస్ మీద చేయండి. ఓకే.